ఇటీవల కాలంలో తమిళనాడులో ఒక రాజకీయ కార్యక్రమం, ఒక ప్రముఖ క్రికెట్ జట్టు వేడుకలు, ఇంకా అనేక ఆధ్యాత్మిక యాత్రలలో జరిగిన దురదృష్టకర తొక్కిసలాట సంఘటనలు మనల్ని కలిచివేశాయి. లక్షలాది మంది గుంపులు గుంపులుగా కలిసి వెళ్ళడం, అమాయక జీవితాలు కోల్పోవడం చూసాం. మనమంతా ఆలోచించుకోవాలి, ఒక చిన్న సంతోషం, ఒక ఉత్సవం మన ప్రాణం కన్నా, మన కుటుంబం కన్నా విలువైనదా? ఈరోజు మనం స్టాంపీడ్ అంటే ఏమిటి, ఎందుకు జరుగుతున్నాయి, మరి ముఖ్యంగా వాటి నుంచి మనం ఎలా సురక్షితంగా ఉండగలము అనే అత్యంత ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకుందాం. గుంపులో చేరి వెళ్తున్న ప్రతి ఒక్కరికి ఇది ఒక అత్యవసర సందేశం. సాధారణంగా స్టాంపీడ్ అంటే పెద్ద గుంపు భయంతో కానీ ఆతృతతో కానీ ఒకేసారి అదుపు లేకుండా ఒకే దిశగా కదలడం. ఇది వేగంగా జరిగే గొలుసు కట్టే చర్య వంటిది. ముందున్న వాళ్ళు ఊపిరాడక పడిపోవడం, వెనుక వాళ్ళు తోసుకోపోవడం వల్ల తొక్కేసి మరణించడం జరుగుతుంది. కేవలం కొన్ని సెకండ్లలోనే ప్రమాదం తీవ్రమవుతుంది. అందరూ వెళ్తున్నారు, నేను వెళ్ళాలి అనే గుంపు మనస్తత్వం దీనికి ప్రధాన కారణం. గుంపులో తీసుకునే నిర్ణయాలు చాలా అనాలోచితంగా ఉంటాయి. గుర్తుంచుకోండి, ఒక చదరపు మీటర్లో 9 మంది దాటితే అది మరణానికి దారితీసే ప్రమాదకరమైన రద్దీ. తొక్కిసలాటకు 4 ముఖ్య కారణాలు ఉన్నాయి. మొదటిది సెలబ్రిటీ మోజు. రాజకీయ నాయకులను, సెలబ్రిటీలను దగ్గరగా చూడాలనే ఆత్రం, బలమైన ఫ్యాన్స్ కల్చర్, అభిమానాన్ని నిరూపించుకోవాలనే ఉద్దేశంతో యువత అదుపు కోల్పోవడం ఇది ప్రమాదకరమైన ఉద్వేగం. రెండవది ఆఫర్లు మరియు భ్రమలు. ఉచితంగా ఏదైనా వస్తుందని పంపిణీ చేస్తున్నప్పుడు వచ్చే తొక్కిసలాటలు, అలాగే అగ్ని ప్రమాదం వంటి తప్పుడు వార్తలు లేదా భయాందోళనలు కూడా గుంపును పారిపోయేలా చేస్తాయి. మూడవది వ్యవస్థాపకపరమైన లోపాలు. సరైన సెక్యూరిటీ ఏర్పాట్లు లేకపోవడం, ప్రవేశ మరియు బయటకు వెళ్ళే ద్వారాలు తక్కువగా ఉండటం, క్రౌడ్ కంట్రోల్కు సిబ్బంది వంటి కొరత వంటి మౌలిక లోపాలు ప్రమాదాన్ని పెంచుతాయి. నాలుగవది ఫోమో మైండ్ సెట్, అంటే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్. అంటే నేను ఈ ఈవెంట్కి వెళ్ళకపోతే మిస్ అయిపోతాను అనే భయం. ఒక చిన్న ఆనందం కోసం ముఖ్యంగా యువత తమ ప్రాణం రిస్క్ పెట్టేస్తున్నారు.
మనకు తెలిసి కూడా ఒకే ఒక సెల్ఫీ అంటూ ఆ ఒక్క సెల్ఫీ కోసం, ఒక చూపు చూడడం కోసం మన జీవితాన్ని ప్రణంగా పెడుతున్నారు. తమిళనాడులో జరిగిన రాజకీయ కార్యక్రమంలో, అలాగే బెంగళూరులో జరిగిన క్రికెట్ జట్టు విజయోత్సవంలో ఈ ఘటనలన్నీ ఒక సందేశం ఇస్తున్నాయి. ప్రాణం కన్నా విలువైనది ఇంకేమీ లేదు. కోల్పోయిన ఆ క్షణం, ఆ ఆనందం తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ కోల్పోయిన ప్రాణాన్ని వెనక్కి తీసుకురాలేం. ప్రమాదాల నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి అత్యంత ఆవశ్యకమైన చిట్కాలు ఇవి. మొదటిగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు: పెద్ద గుంపులో అనవసరంగా వెళ్ళకూడదు. కార్యక్రమం ముఖ్యం కాదనుకుంటే రిస్క్ చేయకండి. రెండవది, ఫ్యాన్స్ మోజు లేదా ఫ్రెండ్స్ ప్రెషర్ వల్ల ప్రాణం రిస్క్ పెట్టకూడదు. తెలివైన నిర్ణయం తీసుకోండి. మూడవది, ఎక్కడైతే ఊపిరాడనంత రద్దీ ఉందో అక్కడ నుంచి వెంటనే బయటికి రండి, లేదా లోపలికి వెళ్లకుండా బయటే ఉండండి. నాలుగవది, కార్యక్రమానికి వెళ్ళే ముందు ఎగ్జిట్ గేట్ మరియు అత్యవసర మార్గాలను గమనించండి. ఒకవేళ కింద పడిపోతే మోకాలను కడుపులోనికి తీసుకొని చేతులతో తలను కప్పుకొని రక్షించుకోవాలి. అంటే ఫీటల్ పొజిషన్లో ఉండాలి. మరి ముఖ్యంగా సెలబ్రేట్ చేయాలి, కానీ అది సేఫ్టీలోనే చేయాలి. ఈ చిన్న డెసిషన్స్ మన ప్రాణాన్ని, మన కుటుంబ భవిష్యత్తును కాపాడగలుగుతాయి. మనమంతా ఈ విషయాన్ని అత్యంత సీరియస్గా తీసుకోవాలి. ఒక క్షణికమైన ఆనందం కోసం మన కుటుంబాన్ని కన్నీళ్ళలో ముంచేయడం సరికాదు. మన కోసం ఇంట్లో ఎదురు చూసేవారున్నారు. ప్రాణం దేవుడిచ్చిన గొప్ప బహుమతి. దాన్ని జాగ్రత్తగా వివేకంతో కాపాడుకోవడం మనందరి ముఖ్యమైన బాధ్యత. గుంపు ఎంత పెద్దదిగా ఉన్నా మీ ప్రాణం అంతకన్నా గొప్పది కదా. దయచేసి గుర్తుంచుకోండి, మీ ప్రాణానికి మీరే బాధ్యులు. బైబిల్ కూడా చెప్తుంది, జాగ్రత్తగా ఉండండి, మేల్కొని ఉండండి. అంటే జీవితంలో ప్రతి నిర్ణయంలో జాగ్రత్తగా ఉండాలి. గుంపులోనికి బ్లైండ్లీగా దూకడం కన్నా వివేకంతో ఆలోచించి సురక్షితంగా జీవించడం మనందరి కర్తవ్యం. ధన్యవాదాలు.